గత వైసీపీ పాలనపై తీవ్రంగా మండిపడ్డారు మంత్రి అచ్చెన్నాయుడు. 2019 నుంచి 2024 మధ్య వ్యవసాయ శాఖకు తాళం వేశారు. గత పాలనలో వ్యవసాయ శాఖ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. ప్రతి రైతు కూడా ఆత్మగౌరవంతో బతికేలా పనిచేస్తాం, రైతులెవరూ అధైర్యపడొద్దు అని మంత్రి అచ్చెన్నాయుడు వ్యాఖ్యానించారు.
2019 నుంచి 2024 వరకు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారో ఆ వ్యక్తి వ్యవసాయ శాఖకి తాళం వేశారని చెప్పి సందర్భంగా తెలియచేస్తున్నాను. ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖ ఉందో లేదో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగానికి ఎన్డీఏ ప్రభుత్వం తరపున, చంద్రబాబు నాయుడు గారి తరపున ఒక విన్నపం విన్నవిస్తున్నాను. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు.